Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పు కళ్యాణ్ గురించి తప్పుగా మాట్లాడిన అనామిక చంప పగల కొట్టిన అప్పు, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే అప్పు ఫ్రెండ్స్ దగ్గరికి తీసుకుని వస్తుంది కళ్యాణ్ని. అక్కడ ఉన్న రూమ్లో ఇక ఐదుగురు అప్పు ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళ దగ్గర ఉందామని ఇక నిశ్చయించుకుంటారు. కళ్యాణ్కి మాత్రం అంతా కొత్తగా అనిపిస్తుంది. ఇక దుగ్గిరాల వారసుడైన కళ్యాణ్కి ఆ బ్యాచిలర్స్ రూము కొత్తగా అనిపించి, మీ బ్యాచిలర్స్ రూమ్ ఎప్పుడు కూడా ఇలాగే ఉంటాయా బ్రో అని చెప్పి అడుగుతాడు. ఆ మాటలకి కవి, నువ్వు ఇక్కడ అడ్జస్ట్ అవ్వగలవా, నువ్వు అక్కడ అంత పట్టు పరుపుల మీద పడుకున్న నువ్వు ఇక్కడ ఉండగలవా అని చెప్పి కళ్యాణ్ అడగగానే, అదేంటి బ్రో అలా అంటావు, ఖచ్చితంగా ఉండగలను, నీతో పాటు నేను కూడా ఒక మనిషినే అంతే తప్పించి ఇక దుగ్గిరాల వారసుడన్నంత మాత్రాన ఎక్కడైనా అడ్జస్ట్మెంట్ ఉండాలి అని చెప్పి ఇక నవ్వుకుంటూ అప్పు అలాగే కళ్యాణ్ చాలా హ్యాపీగా ఉంటారు. అక్కడ ఉన్న బ్యాచిలర్స్ అయితే భోజనం తీసుకురావడానికి వెళ్తారు. ఇంతలో ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఇక కూర్చుని మొత్తం చూస్తూ ఉంటుంది అప్పు. ఏంటి బ్రో ఏంటి అలా చూస్తున్నావు అనగానే, ఈ బ్యాచిలర్స్ రూమ్ని నార్మల్ రూమ్లా తయారు చేయాలి అందుకని అని చెప్పి అంటూ ఉంటే, చూడు బ్రో నా వల్లే నీకు, లేదంటే మనం హ్యాపీగా ఒక మంచి ఇంట్లో ఉండేవాళ్ళం, ఇంతమంది మధ్యలో మనం ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉండేది కాదు, సడన్గా అలా అయిపోయింది అనగానే, నువ్వేం చేస్తావు కవి, నీకేమన్నా కలగన్నావా ఏంటి, మనం అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి, అందులో పదే పదే అనుకోవడానికి లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పు వల్ల ఇక ఫ్రెండ్స్ వస్తారు ఫుడ్ తీసుకొని. బ్రో ఏంటి బ్రో ఫుడ్ ఎందుకు మీరు అందరు తీసుకొని వచ్చారు అనగానే ఇక వెంటనే, చూడండి సార్ మీరు బ్రో బ్రో అంటూనే మాకు కూడా బ్రో అనే పిలుస్తున్నారు కాబట్టి మీ ఇద్దరు కూడా మా ఇంటి వాళ్ళే, ఇక ఈ రూమ్ కంటారా బ్యాచిలర్స్ రూమ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఇక మీరు హ్యాపీగా ఇక్కడ ఫుడ్ తినేసి ఇక్కడే పడుకోండి, మేము అలా ఆరు బయట పడుకుంటాం అని చెప్పి అనగానే కళ్యాణ్ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పు అయితే, ఏంద్రాబాయ్ బయట పడుకునేది, ఇక్కడే పడుకోండి అని చెప్పి అనగానే, చూడప్పు నువ్వు ఎంతైనా మా ఫ్రెండ్వే, కానీ నీకు కళ్యాణ్కి పెళ్ళయింది, మీరిద్దరూ భార్యాభర్తలు, అందుకే ఈరోజు ఇక్కడ లోపల పడుకోండి, మేము బయట ఉంటాము, అలాగే మీ ఇంటి కోసం మేము హెల్ప్ చేస్తాము అని చెప్పి ఇక బయటికి వెళ్ళిపోతారు.
కళ్యాణ్ అప్పు ఇక చాప మీద కింద పడుకుంటారు. కళ్యాణ్ని చూస్తూ ఉంటుంది అప్పు. కళ్యాణ్కి అసలు అలవాటే లేదు ఈ పరిస్థితులంతా, కానీ నా గురించి ఇదంతా భరిస్తున్నాడు. ఏదో ఒకటి చేసి ఇల్లుని సాధించాలి. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక కళ్యాణ్కి ఎంతైనా బయట కష్టపడడం తెలియదు కాబట్టి నేనే వెళ్ళి కష్టపడాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది అప్పు. ఇక మంచిగా ఇద్దరు నిద్రపోతారు. నెక్స్ట్ డే అవుతుంది. ఇక ఇక్కడ చూస్తే దుగ్గిరాల కుటుంబంలో అప్పటికే కావ్య మీద ఇక నిందలు వేస్తూ ఉన్న దానిలక్ష్మి నోరైతే గట్టిగానే మోయిస్తుంది అపర్ణ. నా కోడలు ఏ తప్పు చేయలేదు, పదే పదే నా కోడల్ని నిందించొద్దు రుద్రాణి. అలాగే ఇంట్లో ఏమన్నా ఈ రకంగా జరిగితే నువ్వు కొంచెం ఆర్జ్యం పోస్తావు తప్పించి ఒక ఆడపడుచులాగా నీ పద్ధతి ఉండదు, ఎందుకంటే నువ్వు నిజంగా ఇంటికి ఆడపడుచు కాదు కాబట్టి అని చెప్పి అలా గడ్డి పెట్టగానే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయిన రుద్రాణి ఇక పన్నాగాలు పన్నుతూ ఉంటుంది. రాహుల్ వచ్చి, ఏంటి మమ్మీ ఎంతసేపు ఇంట్లో వాళ్ళు కాదు ఇంట్లో వాళ్ళు కాదని నిన్ను ఎప్పుడూ అన్యాయంగానే మాట్లాడతారు ఈ కుటుంబం అనగానే, అవునరా రాహుల్, అందుకే కదా ఈ ఇంట్లో ఉంటూనే వీళ్ళ జీవితాల్ని వెలకట్టాను. నన్ను సొంత ఆడపడుచు కింద వాళ్ళు ఎప్పుడు చూడరురా, ఎందుకంటే నేను నిజంగానే ఈ ఇంటికి ఆడపడుచును కాదు కాబట్టి. అందుకే కదా ఈ రకంగా ప్లాన్లు వేస్తున్నాను. మన ఆస్తి మనకు వచ్చే వరకే ఈ ఇంట్లో, తర్వాత ఈ ఇంట్లో ఎవరుంటారా, హాయిగా సంతోషమయంగా ఇక మన ఇద్దరము డబ్బుతో చాలా సంతోషంగా ఉంటాం. వీళ్ళు ఎలా ఏడిస్తే మనకెందుకు. అందుకే నేను మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక క్యాండిడేట్ అయితే బయటకు వెళ్ళిపోయాడు. ఇక ఉన్నది ఒక్క రాజ్. రాజ్ కూడా వెళ్ళిపోతే ఈ ఇంటికి సోలోగా నువ్వే వారసుడు అవ్వాలి, అదే నా కోరిక అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు. ఇంతలో ఫోన్ అయితే మోగుతుంది. ఫోన్ ఎవరబ్బా అని చెప్పి చూసేసరికి ఇక లిఫ్ట్ చేయి మమ్మీ, ఎవరో ఏంటో అనగానే ఇంతలో ఫోన్లో ఇక నేను అంటే అనామికని అని చెప్పి అనగానే, ఏమ్మా అనామిక, నీకు నేను ఫోన్ చేయాలనుకుంటే నువ్వే చేసావు, నీకేమన్నా కొంచెం కూడా బుర్రలో గుజ్జనేది ఉందా అని చెప్పి అడుగుతుంది రుద్రాణి. ఏ ఆంటీ ఎందుకలా మాట్లాడుతున్నారు, నేను చేసింది అంతా ఇక కావాలనే చేశాను. ఆ అప్పుని ఆ కళ్యాణ మండపం నుంచి తీసుకొని పెళ్ళి ఆపేశాను, ఇంకా అందులో మీరేంటి అలా మాట్లాడుతున్నారు, అది జీవితాంతం కుళ్ళి కుమిలిపోయేలాగా చేశాను, ఇందులో మీరెందుకు అంతా అలా ఫీల్ అవుతున్నారు అని చెప్పి అడగగానే, నీ బొంద పెళ్ళి ఆపేశావు అని నువ్వనుకుంటున్నావు, కానీ అక్కడ పెళ్ళి జరిగింది అనగానే ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు, పెళ్ళి జరగడం ఏంటి, పెళ్లి కొడుకు వాళ్ళు చీ కొట్టారని అక్కడి నుంచి వెళ్ళిపోయారని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా అనగానే, ఇదిగో అనామిక, నువ్వు అక్కడ వరకే ఆలోచిస్తావు, అందుకే ఈరోజు బయట ఉన్నావు, నువ్వు చేసేది చాలా తప్పు పని చేసావు. ఈ రోజుకి కళ్యాణ్ని ఇక అప్పుకిచ్చి పెళ్లి జరిపించేలాగా నువ్వే చేసావు అనగానే దెబ్బకు షాక్ అయిపోతుంది అనామిక. ఏంటంటీ అప్పు కళ్యాణ్ని పెళ్లి చేసుకుందా అనగానే, లేదు, కళ్యాణే అప్పు మెడలో తాళి కట్టాడు. అర్థమైందా? నువ్వు ఎందుకు చేసావో ఏ ఏ ఏమి ఆశించి చేసావో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే పూర్తిగా కళ్యాణ్ అప్పు పెళ్లి చేసుకొని ఇక వాళ్ళ బారిన వాళ్ళు ఉంటున్నారు అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయిన అనామిక, ఛ, కళ్యాణ్ పెళ్లి చేసుకోకున్నాడా, అది కూడా అప్పుని, ఎలా సంతోషంగా ఉంటారో నేను చూస్తాను అని చెప్పి అంటూ ఉంటే, ఇదిగో అనామిక, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు, కానీ సంతోషంగా ఉన్నారో లేదో తెలుసుకోవాల్సిన బాధ్యత నీకుంది. ఎంతైనా ఈ ఇంట్లో నువ్వు వచ్చినప్పటి వరకు వచ్చినప్పటి నుంచి నేను నీకు చాలా వరకు సపోర్ట్ చేశాను. ఎందుకంటే నీ వైపు ఏ తప్పు లేదు. ఎంతసేపు ఆ అప్పు పెళ్లి కాకముందే ఆ కళ్యాణ్తో తిరుగుతూ ఉందని నువ్వు బాధపడి ఇంట్లో గొడవలు పడేదానివి. అది ఎవరికీ అర్థం కాక కావాలని నువ్వు గొడవ చేస్తున్నావని నీ మీద తప్పుడు సాక్ష్యాలు పెట్టించింది ఈ కావ్య. అందుకే నీ మీద నాకెప్పుడూ సింపతి తప్పించి కోపం ఎప్పుడూ లేదు అనగానే, ఏంటంటే మీరు చెప్పేది నిజమా? ఆ అప్పుని కళ్యాణ్ పెళ్లి చేసుకున్నాడా? అసలు నాకు నమ్మాలంటేనే ఒక రకంగా ఉంది. వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంబంధము లేదు కదా, అయినా కూడా వాళ్ళిద్దరు ఎలా పెళ్లి చేసుకున్నారు అనగానే, చూడు అనామిక, వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంబంధము లేదని నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ వాళ్ళ మధ్య ప్రేమ అనే బంధం ఉంది, అదే వాళ్ళని కలిపింది. కానీ ఇక్కడ ఒక్క లాజిక్ మర్చిపోతున్నావు అనామిక. ఆ ప్రేమ అనే బంధం ఫస్ట్ మీకు ముడిపడింది, ఆ ముడి విప్పేసింది కావ్య అప్పు. కాబట్టి నువ్వు బయటకు వెళ్ళిపోయావు. నువ్వు నిజంగా చాలా ఇన్నోసెంట్వి. నీ జీవితంలో చాలా పెద్ద విషయంలో ఈ అప్పునే కారణం. ఈరోజు ఒంటరిగా ఇలా అయిపోయినందుకు ఆ అప్పునే కారణం అని చెప్పి ఇక రుద్రాణి అనామికకి చెప్తూ ఉంటే, ఆంటీ దయచేసి నాకు మీరు సహాయం చేయండి, నేను ఆ అప్పు విషయంలో ఏ రకంగా సంతోషంగా ఉంటుందో నేను చూస్తాను అనగానే, ఏం సహాయం కావాలి అనగానే, ఖచ్చితంగా ఆ అప్పు కళ్యాణ్ విడిపోవాలి అనగానే, ఇదేంటి వాళ్ళిద్దరినీ ఇక విడగొట్టేసి ఇక మళ్ళా కంప్లీట్గా కళ్యాణ్ ఇంటికి వచ్చేలాంటి ప్లాన్ వేస్తుందా ఏంటి అని, ఏ వాళ్ళిద్దరూ విడిపోతే నువ్వెంది సంతోషంగా ఉండేది, వాళ్ళిద్దరూ విడిపోయినా మళ్ళా కలిసిపోతారు. ఎందుకంటే ఒకసారి పెళ్ళైన పెళ్ళిని ఇక విడగొచ్చు విడగొట్టచ్చేమో, కానీ రెండోసారి అందరినీ ఎదిరించి పెళ్లి చేసుకున్నాడు కళ్యాణ్. వాళ్ళిద్దరినీ విడగొట్టడం అంత సులభం కాదు అనగానే, మరి మరి ఏం చెయ్యాలంటే అనగానే, సమయం దొరికిన తర్వాత నేనే చెప్తాను, కానీ నువ్వు మాత్రం తొందరపడి వాళ్ళిద్దరినీ విడగొట్టే ప్రయత్నం చెయ్యొద్దు అని చెప్పి అనగానే, ఏంటంటే మీరు చెప్పేది, వాళ్ళిద్దరిని కలపాలన్నా విడగొట్టాలన్నా నేను ఏం చేసన్నా వాళ్ళిద్దరినీ విడగొడతాను అని చెప్పి శపథం చేస్తుంది. నీ బొందలే, వాళ్ళిద్దరినీ విడగొట్టాలంటే నీ తరం కాదు కదా, నా తరం కూడా కాదు. కాబట్టి నెమ్మదిగా ఆలోచించు, నీకే అర్థమవుతుంది. శాశ్వతంగా ఇద్దరిలో ఒకరిని ఈ ఇద్దరిని విడదీయడం కాదు, శాశ్వతంగా ఇద్దరిని పైకి పంపించే ప్లాన్ అన్నా వెయ్యాలి. లేదంటే వాళ్ళిద్దరినీ ఈ ఊరు నుంచి వేరే ఊరికి తరిమి కొట్టేలాంటి ప్లాన్ అన్నా వెయ్యాలి. అప్పుడు అప్పుడు కరెక్ట్గా ప్లాన్ వేసినట్టు లెక్క అని చెప్పి అంటుంది రుద్రాణి. అర్థమైందా అంటే అని చెప్పి వెంటనే ఫోన్ పెట్టేస్తుంది. దీని బొంద, దీనికి ఏం అర్థమైంది? ఫోన్ వెంటనే కట్ చేసింది. ఇక ఈ అనామిక ఏం చేయబోతుందో ఏంటో అని చెప్పి రుద్రాణి ఇక ఫోన్ పెట్టేస్తుంది. ఏంటి మమ్మీ ఆ అనామిక ఏంటి నీకు ఫోన్ చేసి ఏదో నీ సలహా నీ సలహా చేస్తున్నట్టుగా మాట్లాడుతుంది. రేపొద్దున్న అటు ఇటు అయ్యి నీ విషయం బయటకు వస్తే ఈ ఇంట్లో మనకి స్థానం ఉండదు అని చెప్పి రాహుల్ అంటూ ఉంటాడు. ఒరే రాహుల్, మన చేతికి మట్టి పట్టకుండా అంతా అనామికనే చేస్తుంది. దాని బొంద, అది చేసిన తర్వాత అది సక్సెస్సో కాదా అన్న సంగతి దేవుడికి ఎరుక. ఇప్పుడైతే వాళ్ళిద్దరూ ఎక్కడున్నా మనకైతే అంచా తెలియదు, దానికి ఎలా తెలుస్తుంది వాళ్ళిద్దరిని ఎలా విడగొడుతుంది. ఏదో దాన్ని అలా దువ్వుతూ ఉంటూ ఉంటే మనకి ఎప్పటికైనా పనికొస్తుంది కదా అని చెప్పి అలా మాట్లాడాను అని చెప్పి ఇక రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా నార్మల్గా ఉంటారు. ఇక అటువైపుగా స్వప్న వస్తూ ఉంటుంది. స్వప్న రావడం రావడంతో ఏంటి తల్లి కొడుకులు ఇద్దరు కూడా చాలా పెద్ద గూడు పుటాని చేస్తున్నట్టున్నారు. ఎంతసేపు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని చెవులు కొరుక్కోవడం తప్పించి ఇక ఇంట్లో జరిగిన విషయాలు మీకు అవసరం లేదు అనగానే, చూడు స్వప్న, నేను మా మమ్మీ ఏదో మాట్లాడుకుంటున్నాం, నువ్వు అనవసరంగా మా మధ్యలో జోక్యం చేసుకోవద్దు అనగానే, ఎందుకు జోక్యం చేసుకోను? మీ అమ్మ తలా తోక లేకుండా అందరి విషయాల్లో దూరిపోవచ్చు, కానీ ఈ ఇంట్లో నేను ఉంటూ మీ ఇద్దరి మధ్యలో నేను రావద్దు. నువ్వెలా చెప్తావు? మీరిద్దరూ కూడా ముందు మూసుకొని ఎవరి విషయాలు చర్చించుకోకండి, అప్పుడు మీ ఇద్దరి మధ్య ఎవరు రారు. అయినా మీ ఇద్దరి మధ్య రావటానికి అసలు సందు దూరే సమయం సమయం ఏమైనా ఉంటుందా? ఫెవికాల్ పెట్టుకొని అతికించుకున్నట్టు ఇద్దరు పక్క పక్కనే ఎప్పుడూ చేస్తారు అని చెప్పి ఇక ఇద్దరి మధ్యలో నుంచి బయటకు వెళ్ళిపోతుంది స్వప్న. నీ పెళ్ళానికి బాగా పొగరు పెరిగిందిరా రాహుల్, దీని పొగరు అణచాలన్నా ఖచ్చితంగా ఆ కావ్య ఈ ఇంట్లో లేకుండా చెయ్యాలన్నా ఖచ్చితంగా ఈసారి పెద్ద ప్లానే వెయ్యాలి అనగానే, కావ్య సంగతి ఏమో కానీ మమ్మీ దీని టార్చర్ తట్టుకోలేకపోతున్నాం, అందరిలోనూ చాలా ఘోరంగా అవమానంగా మాట్లాడుతుంది నీ గురించి నా గురించి, దీని నోరు ముయ్యించలేకపోతున్నాను అనగానే, దాని నోరు ముయించడం ఎందుకురా, దాన్ని శాశ్వతంగా ఇంట్లో నుంచి గెంటే ప్లాన్ నేనే వేస్తాను. ఇక నుంచి ఈ రుద్రానిలో ఈ రెండో యాంగిల్ని నువ్వే చూసి మమ్మీ నువ్వేనా అనేలాగా నేను చేస్తాను. దీని విషయం అంత తొందరగా వదిలిపెట్టను. ఇది నన్ను ఎంత ఇదిగా టార్చర్ చేస్తుందో, ఇక ఎన్ని పనుల్లో ఎన్ని తిట్లు తిడుతుందో అందరి ముందు అదంతా కూడా మైండ్లో పెట్టుకున్నాను.
దీన్ని ఏ రకంగా ఏ టైంలో దెబ్బ కొట్టాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక రుద్రాణి వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ అప్పు మార్నింగ్ మార్నింగే లేచేసి ఇద్దరు కూడా కొంచెం సేపు అట్లనే కూర్చుని ఉండగానే కళ్యాణ్ అప్పు వంక చూస్తూ ఉంటాడు. చూడు కవి, నీకు ఈ రూములో ఉండటం నీ మనసుకి ఇష్టం ఉన్నా నాకైతే ఇష్టం లేదు. కాబట్టి మనం త్వరగా ఇంట్లో నుంచి బయటకు వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళందరూ కూడా ఈ రూమ్లోనే ఉంటారు. కాబట్టి మన గురించి వాళ్ళు బయటపడుకున్నారు. నాకు అలా ఇష్టం లేదు. ఏదో షెల్టర్ గురించి నిన్న నైటు ఇక బయట ఎక్కడుంటామని ఇక్కడికి తెచ్చాను. కాబట్టి చకచకా లెగిసి నేను ఇల్లు అయితే వెతికేస్తాను అనగానే, అదేంటి బ్రో నువ్వు ఇల్లు ఎతకడం ఏంటి, నేనున్నానుగా, నేను వెళ్తాను అనగానే, నీకేం తెలుసు, నీకేం తెలీదు, అందుకే నేనే వెళ్తాను. అలాగే ఇక పిజ్జా డెలివరీలు కూడా చెయ్యాలి అనగానే కళ్యాణ్, ఏంటప్పు పిజ్జా డెలివరీ చేయడం ఏంటి, నువ్వేమి చేయనవసరం లేదు, నేను వెళ్ళి కష్టపడతాను అనగానే, లేదు కవి, పిజ్జా డెలివరీలు చేసి వెంటనే వచ్చేస్తాను, ఇక డబ్బులు మనకి ఈ టైంలో కావాలి. అలాగే ఒకరి మీద మనం ఆధారపడకూడదని అనుకునేటప్పుడు ఇక ఉన్నదే దీంట్లోనే తృప్తి చెందుతూ ఇక బయటకు వెళ్ళి పని చెయ్యాలి, నీకు అలవాట్లేదు కాబట్టి నేను వెళ్ళి ఖచ్చితంగా ఒక గంటలో వచ్చేస్తాను అని చెప్పి అనగానే, వద్దు బ్రో, నువ్వెలా వెళ్తావు, నీతో పాటు నేను కూడా వస్తాను, కావాలంటే నేను కూడా డెలివరీ చేస్తాను అనగానే, ఏయ్ కవి ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడుతున్నాను, తప్పు అయితే కాదు కదా, కష్టపడి సంపాదించాలి అనుకునేటప్పుడు ఇక మనం తప్పు చేయకుండా మంచిదారినే ఎంచుకున్నప్పుడు ఇంకా అందులో కవి ఏంటి అప్పు ఏంటి, పద నేను కూడా వస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ అప్పు అయితే అనుకుంటారు. మొత్తానికైతే కళ్యాణ్ అప్పు ఇక డెలివరీకి వెళ్ళగానే ఇక అటువైపుగా కారులో నుంచి అనామిక చూస్తుంది. ఇక ఇద్దరు వంక చూస్తూ చిటికలు వేసుకొని హలో ఆగండి అని చెప్పి అనగానే ఎవరబ్బా అని చెప్పి అనామిక ఇక ఒక్కసారిగా అప్పు సీరియస్గా చూస్తూ ఉంటే, ఏంటి ఇద్దరు కలిసి నడి రోడ్డు మీద అడుక్కునడానికి ప్ర బయలుదేరినట్టున్నారు అనగానే, ఏయ్ నోటుకొచ్చినట్టుగా మాట్లాడావంటే అస్సలు ఊరుకోను అనగానే, అర్థమైందా ఇప్పుడు నీకు ఎంత కోపం వచ్చిందో, నా జీవితం కూడా ఇలా అవ్వకూడదనే ఇదిగో ఈ మాజీ మొగుణ్ణి వెళ్ళి ఎండి స్థానంలో ఉండు, డబ్బు సంపాదించడం నేర్చుకో అని చెప్పి అన్నాను. కానీ ఆ విషయాన్ని భూతద్దంలో చూసి నాకు డబ్బు పిచ్చి అనే ఇక అంటగట్టాడు. కానీ ఇప్పుడు అర్థమైంది ఇక ఈ కళ్యాణు ఈ అప్పు దొందుకు దొందేనని. మీరిద్దరూ రోడ్డు మీద ఈ పిజ్జా డెలివరీలు చేసుకొని జీవితాంతం ఇదిగో ఇలాగే ఒక ఎదుగు బొదుగు లేకుండా ఉంటారు అని చెప్పి అనగానే ఇక వెంటనే అప్పుకి చాలా కోపం వస్తుంది.
అవును, ఏంటి మాజీ మొగుడు గారు, మీరు అలాగే మీ ఫ్రెండ్ అప్పు చాలా మంచి స్నేహితం, మా ఇద్దరి స్నేహానికి ఇక మలినమే లేదని చెప్పి చాలా గొప్పగా కబుర్లు చెప్పే మీరిద్దరూ పెళ్లి చేసుకున్నారంట, నిజమేనా అని చెప్పి అంటుంది. ఇక వెంటనే కళ్యాణ్, అవును అప్పుని పెళ్లి చేసుకున్నాను, మధ్యలో నీకేంటి బాధ అనగానే, నాకే బాధ, ఎందుకంటే నేను వేసిన నిందని మీరు నిజం చేస్తూనే అందరి ముందు మంచి వాళ్ళలాగా ఇక తిరుగుతూ ఉన్నారు. నింద వేసినందుకు నన్ను జైల్లో పెట్టారు. అంత ఘోరంగా నేను ఏం తప్పు చేశానని నన్ను జైల్లో పెట్టించడానికి, మీరు చేసిన తప్పుని వేలు పెట్టి చూపించినందుకు నన్ను కావాలని మీ కుటుంబం పగపట్టి నన్ను జైలుకు పంపించింది. అలాంటప్పుడు మీరిద్దరూ మళ్ళా పెళ్లి చేసుకున్నారు అంటే మీరిద్దరి మధ్య అక్రమ సంబంధం ఉంది, ఆ అక్రమ సంబంధం వల్లే మీరు పెళ్లి చేసుకోగలిగారు అనగానే ఇక వెంటనే అప్పుకి చాలా కోపం వస్తుంది. అప్పుడు వరకు కంట్రోల్లో ఉన్న అప్పు ఒక్కసారిగా చంప చెల్లుమని వాయిస్తుంది అనామికది. అనామిక ఇక దెబ్బకు షాక్ అయిపోతుంది. చూడు అనామిక, మొన్నటి వరకు నీలో ఎక్కడో ఏదో ఆడతనం ఉందనుకున్నాను, కానీ నువ్వు ఒక ఆడదానిగా పుట్టినందుకు నేను సిగ్గుపడుతున్నాను. నా విషయంలో నీ నోటుకొచ్చినట్టుగా నిందలు వేశావు. అలాగే మొన్న పెళ్లి మధ్యలో నన్ను తీసుకొని వచ్చావు. నువ్వు చేసిన పనికి నీకు అక్కడే నిలువున చీరేయాలి. కానీ నేను ఇక నీకు నీలో ఒక ఆడద ఆడది ఉంది, ఎందుకు వచ్చింది అని చెప్పి నేను నార్మల్గానే వచ్చాను. కానీ ఈరోజు మళ్ళా అదే నిందని నీ నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. నేను కళ్యాణ్ ఎప్పటి నుంచో, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో స్నేహితులం, మా ఇద్దరి మధ్య స్నేహమే ఉంది. కానీ నీలాంటి వాళ్ళు ఇక ఈ స్నేహానికి మరణం అంటించాలని చూశారు. అందుకే ఆ దేవుడు తగిన శిక్ష వేశాడు. అది జరిగితే నా నేనేం చేస్తాను? అయినా నా గురించి తప్పుగా మాట్లాడే హక్కు నీకెవరిచ్చారు? ఇంకొకసారి మా ఇద్దరి మధ్య అక్రమ సంబంధం అని నోట్లోంచి వచ్చిందంటే ఆ నోటిని ఎందుకులే అని చెప్పి ఆపేస్తుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే, బ్రో ఇలాంటి వాళ్ళతో మనకెందుకు బ్రో, మన జీవితంలో మనం మెల్లమెల్లగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పై లెవెల్కి వెళ్తాం. ఇలాంటి వాళ్ళు మనల్ని చూసి కృంగిపోయి కృషించిపోతారు. అప్పుడు అప్పుడు తెలుస్తుంది ఎవరిది నిజమైన ప్రేమ, ఎవరు అహంకారం అన్నది అర్థమైపోతుంది. పద బ్రో మనకెందుకు అనగానే, ఆగు ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇప్పుడు ఇద్దరు జంటగా ఉన్నారు కదా అని చెప్పి రెచ్చిపోతున్నారేమో, మీ ఇద్దరి సంబంధం గురించి లోకం కాకులై పొడుస్తుంది. మీ ఇద్దరు ఎక్కడికి వెళ్ళినా అవమానాల పాలు అవ్వాల్సిందే, మీరిద్దరూ ఎదుగు బొదుగు లేకుండా ఇలాగే ఉండిపోతారు అని చెప్పి ఇద్దరిని కూడా ఇక మాట్లాడి అక్కడి నుంచి అనామిక వెళ్ళిపోతుంది.
ఇక వెంటనే అప్పు అంటుంది, ఇదిగో అనామిక, నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఎక్కడికైనా మేము వెళ్ళినా, ఏ విషయంలో మేము ఎక్కడున్నా నువ్వు అక్కడికి వచ్చి చూడాలి. మేమిద్దరం ఏ రకంగా ఎదుగుతున్నామో నీ కంటితో నువ్వే చూసి ఓర్చుకోలేక ఊరు వదిలి వెళ్ళిపోతావు, చూద్దామా అని చెప్పి ఇద్దరు కూడా అప్పు అలాగే ఇక అనామిక ఛాలెంజ్ విసురుకుంటారు. కళ్యాణ్ అయితే పదప్పు అని చెప్పి ఇక అక్కడి నుంచి ప్రేమగా తన చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది చూసినా అనామిక కుళ్ళిపోతుంది. ఈ అప్పుని పెళ్లి చేసుకుంటావా? దీని జీవితాన్ని నేను నవ్వుల పాలు చెయ్యాలనుకుంటే దానికి జీవితాన్ని ఇస్తావా? నువ్వు ఆ అప్పు ఏ రకంగా సంతోషంగా ఉంటారో నేను చూస్తాను. ప్రతి క్షణం మీ ఇద్దరిని ఏ రకంగా టార్చర్ పెడతానో, టార్చర్ ఎటువైపు నుంచి వస్తుందో మీరు ఊహించలేరు. ఇదే ఇదే అనామిక పగ అంటే అని చెప్పి ఇక అనుకుంటుంది ఇక అనామిక. ఇక ఇద్దరూ డెలివరీకి వెళ్ళి అక్కడ డెలివరీ చేస్తూ వస్తూ ఉంటే కళ్యాణ్కి చెమటలు పడతాయి. కవి, నీకు ముందే చెప్పినా నువ్వు నాతో రావద్దురా బాయ్ అంటే నాతో పాటే వచ్చావు, ఉండు వాటర్ తీసుకొస్తాను అని చెప్పి ఇక వాటర్ బాటిల్ తీసుకురావడానికి వెళ్ళగానే ఇక అక్కడ బంటి అప్పుడే చూస్తాడు అప్పుని. అక్క అని చెప్పనగానే ఒరే బంటి అని చెప్పి ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. అక్క, నీ గురించి నేను ఎంతగా బాధపడ్డానో, నిజానికి బాధపడినా ఒక విషయం జరిగింది, నువ్వు చాలా సంతోషంగా ఫీల్ అవుతావు అక్క అనగానే, ఏంట్రా నేను సంతోషంగా ఫీల్ అయ్యే వార్త అనగానే, ఏంటక్క మర్చిపోయావా, పెళ్ళయ్యి ఇంకా ఒక రోజున్నరే అయ్యింది, ఇంతలోనే నువ్వు ఎలా మర్చిపోయావు అని చెప్పి అనగానే, ముందు ఏం జరిగిందో చెప్పరా, ఏ విషయానికి నేను సంతోషంగా ఫీల్ అవుతాను అనగానే, నువ్వు ఎగ్జామ్ రాసావు కదా, ఆ పోలీస్ ఎగ్జామ్లో నువ్వు ట్రైనింగ్లో నువ్వు సక్సెస్ అయ్యావు, నీకు ఇంటర్వ్యూ లెటర్ వచ్చింది అనగానే దెబ్బకి చాలా సంతోషపడుతుంది అప్పు. ఒక్కసారిగా ఒరే బంటి నిజమేనా అనగానే, నిజమక్క, నువ్వు పాస్ అయ్యావంట, నీకు రేపే ఇంటర్వ్యూ ఉంది, కానీ నీ ఫోన్ చేసినా కళ్యాణ్కి ఫోన్ చేసినా మీరిద్దరూ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నారు అనగానే, అంటే రాత్రంతా ఛార్జింగ్ లేదురా, అందుకే స్విచ్ ఆఫ్ అని వచ్చుండొచ్చు, సరే కానీ ఇప్పుడు ఈ విషయంలో సంతోషంగా ఉన్నా అది జరగని పని, వదిలేరా బై అని చెప్పి ఇక వాటర్ తీసుకుని కళ్యాణ్కి ఇస్తే కళ్యాణ్ వెంటనే విని, చాలా సంతోషమైన విషయాన్ని వదిలేమంటావేంటి, నువ్వు పోలీస్ అవ్వాలని చాలా కృషి చేశావు, ఇప్పుడు లక్కీగా నువ్వు పోలీస్ అవ్వడానికి చాలా పెద్ద ఛాన్సే వచ్చింది, ఈ ఛాన్స్ని ఎందుకు వదులుకుంటావు అనగానే, అంటే నేను పోలీస్ ట్రైనింగ్ తీసుకోవాలంటే ఖచ్చితంగా ఎంతో కొంత డబ్బు కావాలిరా బై, ఆ డబ్బులు పెట్టి ఇప్పుడు మనం పోలీస్ ట్రైనింగ్ తీసుకుంటే ఎంతో కొంత డబ్బు అయితే కావాలి, ఇప్పుడు మన దగ్గర డబ్బులు లేవు కదరా బాయ్ అనగానే, నువ్వేమీ ఆలోచించద్దు, డబ్బుల గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు, నువ్వు పోలీస్ అవ్వాలి, నీ కోరిక తీరాలి, నీలాంటి వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉండాలప్పు, ఖచ్చితంగా ఇదిగో ఈ అనామిక లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే నువ్వు ఖచ్చితంగా పోలీస్ అయ్యి చూపించాలి అని చెప్పి నువ్వు ఈ రోజు నుంచి పిజ్జా డెలివరీలు పక్కన పెట్టు, డెలివరీ విషయంలో నేను చేస్తాను, నువ్వు మాత్రం పోలీసులు అవ్వాల్సిందే అని చెప్పి అప్పుని ఇక ట్రైనింగ్కి తీసుకెళ్ళడానికి నిశ్చయించుకుంటాడు కళ్యాణ్ అయితే. ఇక బంటి అయితే, అక్క నువ్వు బావ ఎక్కడుంటున్నారు అనగానే, ఒరే ఇంకా మాకు రూమే దొరకలేదురా, ఇక మేమే నా ఫ్రెండ్స్ దగ్గరికి తీసుకుని వెళ్ళాను, అక్కడే ఉందామనుకుంటున్నాను అని చెప్పి అనగానే, అక్కడ ఉంటున్నావా అక్క, కానీ నువ్వు అక్కడ ఉండటం నాకు ఇష్టం లేదు, వాళ్ళందరూ కూడా ఎంతైనా అందరూ అబ్బాయిలే, అక్కడ మీరు ఎలా ఉంటారక్క అనగానే, ఏం చేయాలరా ప్రస్తుతానికి ఇల్లే దొరకట్లేదు అనగానే, అక్క నేను మొన్ననే అవతల సందులోకి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక పెద్ద ఇల్లు చూశాను, అక్కడ ఓనర్స్ ఎవరు ఉండరంట, మనం ఆ ఇల్లుని చూసుకుంటూ ఉంటే అక్కడే ఉండొచ్చు, నన్ను ఉండమన్నారు, కానీ నేను అక్కడ ఒక్కడనే ఎలా ఉంటానని నేను ఒప్పుకోలేదు, మీకు ఇష్టమైతే అక్కడ ఉండొచ్చక్క, నేను కూడా మీతోనే ఉంటాను అనగానే కళ్యాణ్ వెంటనే, చాలా పెద్ద విషయం రా ఇది, పద అక్కడికే వెళ్ళుందాం అని చెప్పి ఇక వేరే ఇంటికి వెళ్ళి చక్కగా ఇక అక్కడ క్లీన్ క్లీన్గా చేసుకొని కళ్యాణ్ అప్పు అయితే అక్కడ పాలు పొంగిస్తారు. ఇక మంచిగా అక్కడ ఉండడానికి నిశ్చయించుకుంటారు. ఇంకా ఇక్కడ చూస్తే రాజ్ కావ్య చాలా బాధపడుతూ ఉంటాడు. రాజ్ అయితే ముఖ్యంగా కావ్య మీద కోపం తెచ్చుకుంటాడు. కళావతి, నా తమ్ముడు అప్పుని ఇద్దరిని కూడా ఇంటికి పిలువు, నీ మాట అంటే వాడు జవదాడడు, వాళ్ళిద్దరినీ ఇంటికి తీసుకుని వస్తే వాళ్ళిద్దరు కూడా సంతోషంగా ఉంటారు. నా తమ్ముడు చిన్నప్పటి నుంచి ఏ కష్టం కూడా వాడు చూడలేదు, వాడు ఎప్పుడు కూడా ఇంట్లోనే ఉండేవాడు. అలాంటిది వాడికి ఇప్పుడు ఇన్ని కష్టాలు రావడానికి ఎంతైనా కూడా ఇండైరెక్ట్గా నేను కూడా కారణమే అనగానే, అదేంటండి ఇండైరెక్ట్గా అంటారేంటి, డైరెక్ట్గానే మీరు కారణం, మీరే మంగళసూత్రం గొలుసు తెచ్చి మీ తమ్ముడికి అప్పు మెళ్ళో తాళిగొట్టు కట్టరా నేనున్నాను అని చెప్పి మీరే పెద్ద పెద్దగా మాట్లాడేసరికి కళ్యాణ్ ఇంకా తాళిని కట్టాడు. మీకు కొంచెం కూడా ఆలోచన లేదు, ఇంట్లో ఏ రకంగా ఒప్పుకుంటారని మీరు ఆ రకంగా నిర్ణయం తీసుకుంటారు. ఇక కళ్యాణ్ ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణం మీరే. ఇంట్లో ఉంటే ఇదిగో ఆ దానలక్ష్మి ఒకవైపు, సారీ మీ పిన్ని ఒకవైపు, ఆ రుద్రాణి ఒకవైపు మా కుటుంబాన్ని దుమ్మెత్తు పోస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఎవరికి మనశ్శాంతి ఉండదు. ఇక అందుకనించే కళ్యాణ్ అప్పు బయట ఉంటేనే క్షేమం, లేదంటే రోజుకు గొడవ పెట్టుకొని ఇక నా చెల్లెల్ని నన్ను ఇక నిలదీస్తూనే ఉంటుంది అనగానే, నోరు మూయి. ఈ విషయాల్లో ఇదంతా పక్కన పెడితే ముందు వాళ్ళిద్దరి ప్రేమని గెలిపించాను. అది కూడా ఇక వాళ్ళిద్దరు కూడా ఈ ఇంట్లోకి వస్తే గొడవలు ఏమైనా నేనున్నాను. ఎవరు ఏ నోరు తెరిచి అడిగినా నేను సమాధానం చెప్పుకుంటాను. నువ్వు మాత్రం నా తమ్ముడిని తీసుకురా అనగానే, ఇది మీ సమస్య, మీరే వెళ్ళి మీ తమ్ముడితో మాట్లాడుకోండి, నన్ను ఈ రొచ్చులోకి లాక్కండి అనగానే, అయితే నన్ను నువ్వు నాతో నువ్వు మాట్లాడొద్దు, నా దగ్గర ఉండొద్దు, వెళ్ళిపో అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఏం మాట్లాడుతున్నారండి? నేనేం చేశాను? నేను వెళ్ళి కళ్యాణ్ని బ్రతిమలాడినా కళ్యాణ్ రాడు. కళ్యాణ్కి కూడా తెలుసు ఈ ఇంట్లో అప్పుకి తనకి ఏ రకంగా సత్కరిస్తారని. అందుకే కళ్యాణ్ బయటకు వెళ్ళాడు. మీరు మాత్రం కళ్యాణ్ని రమ్మను రమ్మను అంటున్నారు తప్ప కళ్యాణ్ ఎక్కడున్నాడో మీకు తెలీదు, నాకు తెలీదు. అలాంటప్పుడు మీరు నన్ను ఆ రకంగా మాట్లాడడానికి అర్థం ఏంటి అనగానే, ఎక్కడున్నాడో తెలీదు, కానీ ఫోన్ నంబర్ అయితే ఉంది కదా, ఫోన్ అయితే చెయ్యి, ఫస్ట్ వాడు ఎక్కడున్నాడో తెలుసుకో, ఆ తర్వాత ఖచ్చితంగా నువ్వు నేను వెళ్ళి వాడిని బ్రతిమలాడి ఇంటికి తీసుకొని వద్దాం అని చెప్పి ఫోన్ చేయగానే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే ఒక్కసారిగా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందేంటి, ఈ ఫోన్ నెంబరు ఇంకా వేరే నెంబర్ ఏమైనా ఉందా, అప్పు ఫోన్ చెయ్యి అనగానే అప్పు ఫోన్ నెంబరు అప్పు దగ్గర లేదు, ఇక ఇంట్లో ఉంది. అప్పు కళ్యాణ్తో పాటు వెళ్ళిపోయినప్పుడు తన దగ్గర ఫోన్ లేదండి అనగానే ఇక రాజు అయితే నా తమ్ముడు ఎంత బాధపడుతున్నాడో, ఎక్కడెక్కడ తిరుగుతున్నారో, వాళ్ళిద్దరికీ అసలు భోజనం అందిందో లేదో, వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో ఏంటో అని చెప్పి రాజ్ అలాగే కావ్య ఇద్దరూ బాధపడుతూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఇక అప్పు పోలీస్ ఆఫీసర్ అవుతుంది. ఇక అనామికకి బాగా బుద్ధి చెప్తుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank.